మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్ఠమైన నామంలో సహోదరి సహోదరులందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ సమయంలో దేవుని స్వరం విందాం. అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాసిన పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం, మెట్టుకున్న సహోదరులారా, ప్రభునందు ఆనందించుడి. అదే సంగతులు మీకు రాయటం నాకు కష్టమేది కాదు, మీకు అది క్షేమకరము. ఈ లోకంలో అనేక మంది అనేక విధాలుగా ఆనందిస్తుంటారు. శరీర ఇచ్చలను బట్టి ఆనందించేవారు కొందరైతే, డబ్బును బట్టి, సుఖభోగాలను బట్టి, లేకపోతే తమకు లభించిన విజయాలను బట్టి, బలాన్ని బట్టి, అందాన్ని బట్టి ఆనందిస్తూ ఉంటారు. మనమైతే ప్రభునందు ఆనందించేవారు ఉండాలి. ఆయన చేసిన రక్షణ కార్యం, ఆయన ఇచ్చిన ధన్యత, ఆయన మనల్ని తండ్రికి కుమారులుగా చేశాడు. సాతాను కుమారులుగా ఉన్న మనల్ని పరలోక తండ్రికి కుమారులుగా చేశాడు. పరలోక రాజ్య వారసులుగా చేశాడు. మన చింత యావత్తు తన మీద వేసుకున్నవాడు, మన కొరకు తండ్రి యొద్ద మొరపెడుతున్నవాడు, మనల్ని తన సారూప్యులకు మార్చుకుంటున్నవాడు, మన కొరకు సమస్తాన్ని వదులుకున్నవాడు, తన ప్రాణాన్ని ఇచ్చినవాడు, మన కొరకు రాబోతున్నవాడు, మనల్ని తనతో పాటు కూర్చుండబెట్టుకుంటాడు. ఆయన మన ఎడల పూర్తి ప్రేమ కలిగి ఉన్నాడు. ఇలా అనేక విషయాలను బట్టి మనం ప్రభునందు ఆనందించవచ్చు ప్రియులారా. ఈ లోకంలో ఏముంది ఏం లేదు కాదు, కానీ క్రీస్తు ఉన్నాడా లేదనేది మనుషులకు ప్రాముఖ్యం. క్రీస్తుని కలిగిన జీవితం ప్రతి పరిస్థితిలో కూడా ఆనందిస్తూ ఉంటుంది. ఎందుకంటే మన కాపరి ఆయన, మన మంచి కాపరి ఆయన, మనల్ని సమృద్ధి గల చోటుకు నడిపించేవాడు. ఇట్టి ధన్యత మనందరికీ అనుగ్రహించిన గాక. ఆమేన్.